రోజురోజుకి అభివృద్ధి చెందుతున్న టెక్నాలజీ మనిషి జీవనాన్ని ఎంతో సులభతరం చేసేస్తోంది. మొబైల్ చేతిలో ఉంటే చాలు ప్రపంచం మొత్తం చుట్టేస్తున్నాం. ఏది కావాలన్నా ఒక క్లిక్తో సాధించుకుంటున్నాం. షాపింగ్ చేయాలన్నా, బ్యాంక్ లావాదేవీలు జరపాలన్నా ఒక్క క్లిక్. ఓటీపీ, పాస్వర్డ్తో క్షణాల్లో పనులు పూర్తి చేసుకుంటున్నాం. అయితే ఆ క్లిక్నే ఆయుధంగా చేసుకుని వినియోగదారులను దారుణంగా మోసం చేస్తున్నారు సైబర్ నేరగాళ్లు. బ్యాంకులు, ఈ కామర్స్ వెబ్సైట్లు, కొరియర్ సంస్థల పేర్లు చెప్పి ఫోన్ చేసి మెసేజ్లు పెట్టి ఓటీపీ నెంబర్ చెప్పమని, పాస్వర్డ్ చెప్పమని కోరుతూ మాయ మాటలతో వినియోగదారుల ఖాతాలు ఖాళీ చేసేస్తున్నారు. ఇలాంటి వాటిపై అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక్క ఫోన్ కాల్ లేదా సందేశం వచ్చి మీ ఆర్థిక విషయాల గురించి మాట్లాడుతుంటే ఒక్కసారి ఆలోచించండి. బ్యాంకులు, బీమా సంస్థలు, ఈ కామర్స్ వెబ్సైట్లు, ఇతర ఆర్థిక సంస్థలు ఏవీ కూడా ఎప్పుడు మీ ఓటీపీని అడగవని గుర్తించండి. కొరియర్లో వచ్చిన వస్తువులను మనకి ఇచ్చేటప్పుడు వచ్చిన వ్యక్తి ఓటీపీని పంపించాం చెప్పండి అని అడుగుతారు. అంతేకాని ఫోన్లోనే ఓటీపీల్ని అడగరు అని గుర్తుంచుకోండి. ఇటీవల కాలంలో కొరియర్ డెలివరీ పేరు చెప్పి మోసం చేస్తున్న సంఘటనలు బాగా పెరిగాయి. మీరు ఎలాంటి లావాదేవీ జరపకుండానే మీకు ఓటీపీ వచ్చినట్లయితే ఖచ్చితంగా అది మోసమే. ఏదైనా ఓటీపీ వచ్చిన వెంటనే స్వయంగా మీరే ఓటీపీ లావాదేవీని నిర్వహించాలి. లేదా ఓటీపీ ఏదైనా విశ్వసనీయ సంస్థ నుంచే వచ్చిందా, మీకు వచ్చిన మెసేజ్లో ఏదైనా ఒత్తిడి, అత్యవసరం అని కనిపిస్తోందా చెక్ చేసుకోవాలి. మీకు వచ్చే ఫోన్ కాల్ లేదా మెసేజ్లో వాడిన భాషను నిశితంగా పరిశీలించండి. మీరు ఎలాంటి లావాదేవీలు నిర్వహించకుండానే ఓటీపీ వచ్చింది అంటే అది ఖచ్చితంగా మోసపూరితమేనని గుర్తించండి. ఓటీపీని ఎవరికీ చెప్పొద్దు అని బ్యాంకులు, ఆర్థిక సంస్థలు ఎప్పటికప్పుడు తమ వినియోగదారులకు చెప్తూనే ఉంటాయి. బ్యాంక్, బీమా సంస్థల పేరుతో ఫోన్ చేసి ఈ కేవైసీ కోసం మీ వ్యక్తిగత వివరాలు కావాలి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ స్పందించకండి. మీ కుటుంబ సభ్యులకి ఈ విషయంలో జాగ్రత్తలు తెలియజేయండి. అధికారిక వెబ్సైట్లు, వినియోగదారుల సేవా కేంద్రాలని సంప్రదించి అవసరమైన సేవలను పొందాలి. అధిక రాబడులు ఇస్తామంటూ వచ్చే మెసేజ్లు, బ్యాంకు నుంచి పంపించే అలర్ట్లు, తక్కువ వడ్డీకే రుణమంటూ ప్రకటనలు, ఇలా చాలా మెసేజ్లు వస్తుంటాయి. వీటిలో వెబ్సైట్ లింకులు ఉంటాయి. వీటిని క్లిక్ చేశారంటే అంతే సంగతులు. తెలియని లింకులపై క్లిక్ చేస్తే మార్వెల్, ఫిషింగ్ దాడుల రూపంలో ఇబ్బందులు ఏర్పడతాయి. మీ బ్యాంక్ ఖాతా విషయంలో అప్రమత్తంగా ఉండాలి. బ్యాంక్ స్టేట్మెంట్లను క్రమం తప్పకుండా చెక్ చేసుకోవాలి. ఏదైనా అనుమానాస్పద లావాదేవీ కనిపిస్తే వెంటనే దాని గురించి బ్యాంకుకు ఫిర్యాదు చేయండి. ఓటీపీ స్కాముల విషయంలో అప్రమత్తంగా ఉండటం ఒక్కటే మంత్రం. ఏదైనా అనుమానాస్పదంగా అనిపించినప్పుడు కాస్త ఆగి పూర్తి వివరాలు తెలుసుకున్నాకే లావాదేవీల్ని కొనసాగించడం మంచిది.